ఓకేనండి, అందరికీ నమస్కారం. ముఖ్యంగా నిన్న పవన్ కళ్యాణ్ గారు ఒక ఆ పార్టీ నాయకులను ఉద్దేశించి మాట్లాడుతూ ఒక గ్రంథి శ్రీనివాస్ రౌడీ అని, గోండా అని, లేదంటే భీమవరం నుంచి తరిమి కొట్టేయాలని చెప్పి ఆయన మాట్లాడింది చూస్తే కనుక నాకు ఆశ్చర్యం వేసింది. చాలా చిత్రంగా ఉంది ఆయన వ్యవహార శైలి కానీ ఆయన మానసిక స్థితి కానీ చూస్తూ ఉంటే కనుక చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక గోండా అని, రౌడీ అని, అలాగే భీమవరం ఎమ్మెల్యే గోండా అని, రౌడీ అని, జగన్ గారిని అలాగే నన్ను ఈ విమర్శించడం చూస్తూ ఉంటే కనుక చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే కనుక ఇంకా ఫస్ట్ నుంచి చూస్తున్నాం, ఆయన మీద ఎందుకో మరి ఆయనకి అంత ఈర్ష్య, ద్వేషము, అసూయ అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మిలియన్ డాలర్ క్వశ్చన్ కింద ఉంది. ఎందుకంటే ఎందుకు ఆయన మీద ఆ ద్వేషం, ఆయన మీద ఎందుకో ఈర్ష్య, అసూయ, ఎప్పుడు చూసినా కూడా జగన్ గారి గురించి విమర్శలు చేయడం అది ఇంక ప్రజలకి ఈయన మెంటల్ ఇన్బ్యాలెన్స్ గురించి అర్థమైపోయింది. కానీ నా గురించి మాట్లాడింది అయితే చాలా విచిత్రంగా ఉంది. కిందటి నెల ఇరవై ఒకటో తారీఖుని భీమవరం వచ్చాడు ఆయన. అలాగే జనసేన పార్టీకి సంబంధించిన నాయకులతోటి, కార్యకర్తలతోటి, అందరితోటి సమావేశం అయ్యాడు ఆయన. సమావేశం అయిన తర్వాత ఆ కార్యకర్తలను ఉద్దేశించి ఆయన ఏం మాట్లాడాడు? గ్రంథి శ్రీనివాస్ అంటే నాకేం ద్వేషం లేదు, గ్రంథి శ్రీనివాస్ అంటే నాకేం ద్వేషం లేదు అని మాట్లాడాడు. నెల రోజులు కూడా పూర్తి కాల. అరే నిన్న హైదరాబాద్లో చూస్తే అతను గోండా అని, గ్రంథి శ్రీనివాస్ గోండా రౌడీ, నేను భీమవరంలో స్థలం కొనుక్కుందామంటే నాకు ఎవరిని అమ్మనివ్వకుండా చేశాడని భయభ్రాంతులు అయిపోయారని, భీమవరంలో ప్రపంచ కోటీశ్వరులు ఉన్నారని, ప్రపంచ కోటీశ్వరులు అందరూ భీమవరాన్ని ఎందుకున్నారు అసలు? ఇప్పుడు సత్యం రామలింగరాజు గారు కానీ, లేదంటే కనుక విష్ణు విద్యా సంస్థల విష్ణురాజు గారు కానీ, అలాగే ప్రసాద్ కన్స్ట్రక్షన్స్ కానీ, ఇంకా ఇలా పెద్ద పెద్ద సంస్థలకు సంబంధించిన వ్యక్తులందరూ కూడా భీమవరం లేరు. వాళ్ళ హైదరాబాద్లో కానీ, యుఎస్లో కానీ, ఇతర ప్రాంతాల్లో పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తూ ఎంతోమందికి ఉపాధి కలిగిస్తూ ఇక్కడ విద్యా సంస్థలు స్థాపించి భీమవరం అభివృద్ధికి తోడ్పడటమే కాకుండా ఇక్కడ ఎవరైనా ప్రజలకు సంబంధించి, ఎవరైనా విద్యార్థిని విద్యార్థులకు సంబంధించి ఎవరన్నా ఏదన్నా వచ్చి మమ్మల్ని అడిగినప్పుడు మేము వాళ్ళకి ఏదన్నా రికమెండ్ చేస్తే వాళ్ళకి సంబంధించిన ఫీజులు తగ్గించడం కానీ అటువంటి సహాయ సహకారాలు అందిస్తున్న వ్యక్తులు వాళ్ళందరూ కూడా నన్ను చూసి, నా రౌడీజం చూసి పారిపోయారు అని చెప్పి చెప్పడం కూడా భీమవరం ప్రజలందరికీ ఆశ్చర్యం. నాకు ముందు అసలు ఏంటి ఈయన మెంటల్ స్టెబిలిటీ ఏంటి, ఎలా ఉంది మానసిక స్థితి అనేది నాకు అర్థమవుతలే. కింద నెల ఇరవై ఏడో తారీఖు నుంచి గ్రంధి శ్రీనివాస్ అంటే నాకు ఎటువంటి ద్వేషం లేదన్న వ్యక్తి నిన్న ఎంత విద్వేషపూరితంగా, అరే భీమవరంలో ఓడిపోయడం నాకు చాలా బాధగా ఉంది, కడపలో పులివెందుల్లో ఓడిపోయినా నేను బాధపడేవాడిని కాదు అని అంటున్నాడు. అసలు ఏం మాట్లాడుతున్నాడు ఆయన అర్థమవుతా? దా పులివెందుల్లో పోటీ చేయపోని, అసలు ఇప్పుడు దాకా ఎక్కడ పోటీ చేయాలో అసలు లేదంటే ఇరవై నాలుగు సీట్లు తీసుకుని చంద్రబాబు నాయుడు కాళ్ళు చేతులు పట్టుకుని జన సైనికుల ఆత్మగౌరవాన్ని చంద్రబాబు నాయుడు పాదాల దగ్గర తాకట్టు పెట్టి పొత్తులు పొత్తులు జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోవనివ్వకూడదు అంటూ ఢిల్లీలో పడిగాపులు పడి రాష్ట్ర ప్రయోజనాలు రాష్ట్ర ప్రయోజనాలు అని చెప్తుంటే ప్రజలు ఏమన్నా అమాయకులు నమ్మడానికి? అరే పోలవరం ప్రాజెక్టు గురించి కానీ, లేదా విశాఖ ఉక్కు గురించి కానీ, లేదంటే రాష్ట్రం ప్రత్యేక హోదా గురించి కానీ నువ్వు పొత్తులు పెట్టుకుంటున్నానని చెప్పుంటే కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సంతోషించేవారు. మీ ఏదైతే జనసేన పార్టీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళు కూడా గర్వంగా మా నాయకుడు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రత్యేక హోదా కోసం, లేదా పోలవరం ప్రాజెక్టు కోసం, లేదా విశాఖ ఉక్కు కోసం అరే పోరాడుతున్నాడు, పొత్తులు పెట్టుకుంటున్నాడు అని చెప్పుకునేవారు వాళ్ళు. కనీసం జన సైనికులకి ఆ అవకాశం కూడా ఇవ్వడం వల్ల నిన్ను ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకున్న జన సైనికులందరినీ కూడా ఏ రకంగా మాట్లాడే వాళ్ళందరినీ అసలు పార్టీ లేదు బొక్క లేదు అన్నట్టుగా ఒక బూత్ కన్వీనర్ లేడు, మనం పది మందికి భోజనాలు పెట్టలేం, మనది అసలు మన పార్టీ అయినా మనదే, అసలు నన్ను గెలిపించలేదు మీరు అని వాళ్ళ మీద నిందలు మోపుతూ నువ్వు ఓడిపోవడానికి వాళ్ళే కారణం అన్నట్టుగా నాకు ఓట్లు వేయలేదు మీరు అని చెప్పి నా పార్టీలో నాకు సలహాలు ఇవ్వద్దు, సూచనలు ఇవ్వద్దు, ఉంటే ఉండండి పోతే పొండి అని ఈ రకంగా నీ పార్టీకి సంబంధించిన నీ అభిమానుల్ని, జన సైనికుల్ని కూడా అవమానించే ధోరణిగా మాట్లాడటం రాజకీయాల్లో ఇటువంటి వింత పోకడలు ఎక్కడ కూడా చూడాల. అరే మాట్లాడితే ప్రజారాజ్యం టైం నుంచి చూసుకుంటే పంచులు ఓడగొట్టి పంపుతానని చెప్పి చెప్పు చూసి చూపించడం, అలా రోడ్డు మీద తరిమి తరిమి కొడతామని చెప్పడం, అసలు ప్రజాస్వామ్యంలో ఎక్కడా కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా వాడని భాష, ఒక రౌడీ భాష, ఒక రౌడీ భాష మాట్లాడుతూ గ్రంథి శ్రీనివాస్ రౌడీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు రౌడీ ఇలా మాట్లాడుతుంటే గురువింద గింజ సామెత గుర్తొస్తుంది. మక్కిలి తీసి తంతాను, ఇవన్నీ ఈ మా ఈ భాష ఎవరు మాట్లాడుతున్నారు రాజకీయాల్లో? ఎవరన్నా చంద్రబాబు నాయుడు గారు ఒకటి మాట్లాడుతూ ఉంటాడు, నీ అంతు చూస్తాను అయ్యి అని చెప్పి ఆయన దగ్గర ఆయన స్క్రిప్ట్ రాసిస్తా ఉంటే మీరు మాట్లాడితే మీకు సొంత అభిప్రాయాలు కానీ సొంత ఆలోచనలు కానీ అలాగే ప్రజల యొక్క మనోభావాలు కానీ ఇవన్నీ మీకేం పట్టవా? అరే నీకు ఇల్లు కొనుక్కుంటానికి వస్తే నేను అడ్డుకున్నానని చెప్తున్నావు, రా నేను ఇస్తాను, నాకున్న భీమవరంలో ఉన్న తొమ్మిది ఎకరాల్లో నీకు ఎకరం కావాలా రెండు ఎకరాలు కావాలా నేను ఇస్తాను స్వయంగా, దాన్ని నన్ను వచ్చాడు. ఇవాళ భీమవరంలో మీ వాళ్ళు పంపించి ప్రజలు ఏమనుకుంటున్నారో మీరు మాట్లాడిన దాని మీద ఒకసారి ప్రజలను అడిగి తెలుసుకోండి కొంచెం. అరే ఒక కాపుగా గ్రంథి శ్రీనివాసు ఒక రౌడీ, ఇటువంటి రౌడీని ఈ బంధువులు ఉన్నారు అందరూ, ఇటువంటి ఇటువంటి వ్యక్తిని ప్రోత్సహిస్తే కాపులందరికీ చెడ్డ పేరు అని చెప్తున్నారు కదా మీరు. అరే మిమ్మల్ని నమ్ముకుని కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని చెప్పి చాలా మంది పెద్ద పెద్దల మేధావులు అందరూ కూడా మీ పార్టీలో జాయిన్ జాయిన్ అయ్యారు. ముఖ్యంగా చూసుకుంటే జేడి లక్ష్మీనారాయణ గారు, అలాగే ఆకుల సత్యనారాయణ గారు, అలాగే అద్దెపల్లి శ్రీధర్ గారు, అలాగే విజయబాబు గారు, అలాగే తోట చంద్రశేఖర్ గారు, అలాగే రామ్మోహన్ నాయుడు గారు, అలాగే మాదాసు గంగాధరం గారు, అలాగే చింతల పార్థసారథి గారు, అలాగే చింతా రాజశేఖర్ గారు, ఇంకా అనేక మంది మిమ్మల్ని దగ్గరగా దగ్గరగా క్లోజ్గా మీతో ప్రయాణం చేసిన వాళ్ళందరూ ఇవాళ ఎందుకు దూరం అయిపోయారు? ఒక్కసారి మీ మనస్సాక్షిని పరిశీలించుకోండి. ఇప్పుడున్న జన సైనికులు, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని ముఖ్యమంత్రిగా కోరుకునేవాళ్ళు ఎవరైతే ఉన్నారో పాపం మీ అభిమానులందరూ కూడా కనీసం వాళ్ళతో మీకు సెల్ఫీ దిగే అవకాశం కూడా లేదు వాళ్ళకి. అందువల్ల వాళ్ళకి మీ నిజస్వరూపం తెలియదు. అసలు మీ నిజస్వరూపం తెలియక వాళ్ళందరూ కూడా ఇంకా పవన్ కళ్యాణ్ సీఎం, పవన్ కళ్యాణ్ సీఎం, పవన్ కళ్యాణ్ సీఎం అని అరుస్తూనే ఉన్నారు పాపం వాళ్ళు. వాళ్ళకి నిజంగా మీ నిజస్వరూపం తెలుసుంటే కనుక వాళ్ళు కూడా ఈ నాయకుల్లాగానే దూరంగా వెళ్ళిపోతారు. ఇప్పటికే ఏదైతే ఇరవై నాలుగు సీట్లకు పరిమితం అయిపోయి చంద్రబాబు నాయుడు మోచేతి నీళ్లు తాగుతున్నారో, మీరు ఎప్పుడైతే ఇంత దిగజారిపోయారో జన సైనికుల్లోనూ అందరిలో కూడా నిరాశ నిరాశ నిస్పృహలు ఆల్రెడీ ప్రారంభమయ్యాయి. దీన్ని కవర్ చేసుకోవడానికి ఇది కాదు విధానం. ఎదర వాళ్ళని దూషించడం, ఇవాళ మాట్లాడతారు ఒక మాట, రేపు ఒక మాట. మచ్చిపూర్లో ఎవరో మన ఒక అగ్నికుల క్షత్రియులకి సంబంధించిన ఇల్లు కూల్చేశారు, అవన్నీ మాట్లాడారు. అవన్నీ వాస్తవం కాదు. అక్కడ ప్రజల్లోకి వెళ్ళి విచారణ జరిపితే తెలుస్తుంది. అరే పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత దళితులు ఓట్లు వేయలేదు కదా అని చెప్పి ఏదైతే మీ జనసేన నాయకులు దళిత వాడలోకి వెళ్ళి అక్కడ వాళ్ళని విపరీతంగా రెచ్చగొడుతూ ఒక మూగ మహిళకి వాళ్ళు ఏదైతే మందుగుండు సామాను కాల్చారో ఆ మందుగుండు సామాను ఆ ఇంటి మీద వేస్తే అప్పటికప్పుడు ఆ ఇల్లు తగులు పడుకోకుండా ఆర్పడమే కాకుండా ఆ ఇంట్లో ఉన్న మహిళ చీర అంటుకుని చెయ్యి కాలిపోతే, అరే వాళ్ళను పరామర్శించడానికి నేను వెళ్తూ ఉంటే ఆ ఊరేగింపు జనం, ఊరేగింపులో జనం నన్ను రెచ్చగొట్టే విధంగా రెచ్చగొట్టే విధంగా హేళనగా నినాదాలు చేస్తూ నా కారుకు అడ్డొస్తే నేనేం చేస్తాను? పిల్లిని కూడా గదిలో పెట్టి కొడితే పులిలాగా తిరగబడుతుంది. అరే నేనేదో వాళ్ళకి సంఘీభావం తెలియజేయడానికి అక్కడ ఉన్న పోలీసులకి సరైన చర్యలు తీసుకోండి, వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోండి అని చెప్పి ఆదేశించడానికి, అక్కడ ఏదైతే దౌర్జన్యానికి గురయ్యారో ఆ దళితుల్ని ఒక సంఘీభావం తెలియజేయడానికి, మనోధైర్యం కలిగించడానికి నేను వెళ్తూ ఉంటే ఆ పంచాయతీ ఊరేగింపు జరుపుతున్న వ్యక్తులు నన్ను రెచ్చగొట్టి హేళన చేసి ఇది చేస్తే, అరే సామెత ఉంది కదా, పిల్లిని కూడా గదిలో పెట్టి కొడితే పుల్లాగా తిరగబడుతుంది. ఆ మాత్రం రియాక్షన్ ఏ నా దగ్గర సీవు నెత్తురు లేదా, నీకు మళ్ళీ ఏమన్నా పౌరుషం లేదా? అరే చంద్రబాబు నాయుడు దగ్గర తలంచుకుని దిగజారిపోయినట్టుగా ఇరవై నాలుగు సీట్లు ఇరవై నాలుగు సీట్లు కొప్పుకున్న ఇరవై నాలుగు సీట్లు మళ్ళీ మూడు సీట్లు దానం చేసావు.
అరే ఓ పార్టీ పెట్టి అదే మీ అన్నగారిని వ్యతిరేకించి, మీ అన్నగారితో చిరంజీవి గారితో విభేదించి వచ్చానని నిన్న చెప్పావు, గుర్తుంటుందో లేదో రేపొద్దున నీకు. మీ అన్నగారితో విభేదించి వచ్చానని నిన్న చెప్పిన మాటలు ఒక్కసారి మళ్ళీ గుర్తు చేసుకో ఒకసారి. ఆయన ఏంటి మహానుభావుడు, పద్దెనిమిది సీట్లు గెలిచాడు ఆయన, ఎనభై లక్షల ఓట్లు వచ్చినాయి ఆయనకి, ఎనభై లక్షల ఓట్లు వచ్చినాయి ఆయనకి. ఆయనకి నీకు సంబంధం ఏంటి? ఆయన సౌమ్యుడు, వివాదరహితుడు. ఈ రాజకీయాల్లో ఈ విమర్శలు ఇటువంటి నీకు నీకు మళ్ళీ మాట్లాడే కుసంస్కారం లేక ఆయన ఈ రాజకీయాలు వద్దనుకుని వెనక్కి వెళ్ళిపోయాడు ఆయన. అరే నీ అన్నగారు నాగబాబుకు కూడా అన్యాయం చేసావు కదా, ఇవాళ ఆయన స్విచ్ ఆఫ్ చేసి కూర్చున్నాడు కదా. అటువంటిది నీ వెనకాల ఇన్ని లోపాలు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని లేదా భీమవరంలో నన్ను కిందట నెల కూడా అవ్వలేదు, నెల కూడా అవ్వకుండా అతని మీద నాకు ఏ ద్వేషం లేదు అన్న వ్యక్తిని ఇవాళ గ్రంథి శ్రీనివాస్ రౌడీ అని చెప్పి అదని ఇదని ఏదో అవాకులు చవాకులు పేల్స్తే ఏమి లేదు. మీ గురించి మాకు జనరల్ గా ఏంటంటే అనుమానం ఏంటంటే, సరిగ్గా మిమ్మల్ని ఏదైనా మంచి మానసిక వైద్యుడికి చూపించాలా ఏంటి అని, ఏదైనా మానసిక వైద్యుడికి చూపించాలా లేదా హాస్పిటల్లో ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ చేయాలా ఏంటనేది ఒక్కసారి మీకంటూ శ్రేయోభిలాషులు ఉంటారు, వాళ్ళు కూడా ఒకసారి ఆలోచన చెయ్యాలి ఇది. ఎందుకంటే ఇది ముదిరిపోతే కనుక ఎక్కడ పరిస్థితులు దారితీస్తాయో తెలియదు. ఎప్పుడు కూడా వ్యాధిని రోగాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, వెంటనే దానికి వైద్యం అందించాలి. అందించకపోతే ఏమవుతుందంటే అది ముదిరిపోతుంది, ప్రాణాంతకం అవుతుంది. అది మీకు సంబంధించిన ఆ మాట్లాడే విధానాలు అయ్యి కనుక అయితే కనుక సమాజానికి ప్రాణాంతకం అయ్యేటట్టుగా ఉంది. అరే విద్యా సంస్థ కోసం భూమిని సుమారు మూడు కోట్ల రూపాయల విలువ, మూడు నాలుగు కోట్ల రూపాయల విలువైన భూమిని దానం ఇచ్చిన వాళ్ళు, హాస్పిటల్ కోసం నాలుగు ఎకరాల భూమిని ఇచ్చిన వాళ్ళు, మీరు ఇక్కడ పోటీ చేశారు. పోటీ చేసిన తర్వాత కనీసం ఈ నియోజకవర్గం ఎప్పుడు కూడా కన్నెత్తి చూడాల. కోవిడ్ సమయంలో కూడా కనీసం ఇక్కడ ప్రజలు ఎలా ఉన్నారో, నాకు ఓట్లు వేసిన వాళ్ళు ఎలా ఉన్నారు, ఏమన్నా ఇబ్బందుల్లో ఉన్నారా, మనం ఏం చెయ్యాలని ఏదైనా సహాయం చేయాలని కానీ ఆలోచన చేయని వ్యక్తి మీరు. కనీసం మీరు భీమవరం కూడా రాలా. ఇప్పుడు మీ పక్కన పెట్టుకున్న వ్యక్తి ఈ పులపర్తి రామాంజనేయులు అనే వ్యక్తి గతంలో కాంగ్రెస్ పార్టీలో పోటీ చేశాడు, తర్వాత మొన్న తెలుగుదేశంలో ఎమ్మెల్యే అయ్యాడు. మొన్న మీరు వచ్చి పోటీ చేశారు ఆయన మీద, తెలుగుదేశం క్యాండిడేట్ గా ఆయన పోటీ చేశాడు. మళ్ళీ ఇప్పుడు జనసేనలోకి వచ్చాడు. ఓసరవెల్లిలాగా అన్ని పార్టీలు మార్చే వ్యక్తి. అరే ప్రొటెక్ట్ డ్రింకింగ్ వాటర్ స్కీమ్ వస్తే భీమవరం మండలంలో ఆ స్కీమ్ను అడ్డం పెట్టుకుని రైతులను మోసం చేసి ప్రజలకు మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి యాభై ఎకరాల భూమి తన సొంతానికి రాయించుకుని ప్రభుత్వానికి అప్పగించకుండా ఆ స్కీమ్ వెనక్కిపోయేటట్టు చేసి ప్రజలకి తీవ్రమైన అన్యాయం చేసిన వ్యక్తి, ఆ ఏదైతే భూమిని చెరువులు తవ్వుకుని లీజులకు ఇచ్చుకున్న వ్యక్తి నీ పక్కన పెట్టుకుని పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశాడు ఆయన. ఇంకొక మీ జిల్లా ప్రెసిడెంట్ గోవింద్ గారు, ఆయన ఐదు సంవత్సరాలు మున్సిపల్ చైర్మన్ గా చేశారు. మీరు ఎప్పుడు వచ్చారండి భీమవరం? మున్సిపల్ చైర్మన్ గోవింద్ బాబు గారు ఉండగానా? పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా గోవింద్ బాబు అంజిబాబు గారు ఉన్నప్పుడే కదా మీరు వచ్చింది డంపింగ్ యార్డ్ కాడికి. వాళ్ళు పది సంవత్సరాలు బట్టి చేయలేకపోయింది, వాళ్ళని పక్కన పెట్టుకుని వాళ్ళు ప్రశ్నించడం మానేసి, అరే చాలా విచిత్రంగా ఉంది ఇది మీ మానసిక స్థితి. ఇవాళ డంపింగ్ యార్డుకి సంబంధించి ఆరు ఎకరాల అరవై సెంట్లు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి స్వాధీనం చేసుకున్నాం. డంపింగ్ యార్డుకి ఆల్రెడీ ల్యాండ్ తీసుకున్నాం మేము తాడేరు గ్రామంలో. మరి దీనికి సంబంధించి కూడా కనీసం పరిజ్ఞానం మీ వాళ్ళు చెప్పలేదో ఏంటో మరి. నేను వచ్చిన తర్వాత నెరవేరుస్తానంటున్నాం, ఆల్రెడీ మేము చేసాం అది. ఇంకా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అవి ఎక్కడ పెట్టామో మాకైతే అంజిబాబు గారు చెప్పాడు. నిన్న పోలీసులు కూడా అడిగాను, ఏమంటే ఆయన మీద ఏమన్నా ఉన్నాయా ఏంటి కేసులు ఏమన్నా ఉన్నాయని. ఎందుకంటే మేము పెట్టించలేదు. మరి ఏంటని అనుమానం వచ్చి ఏంటి ఎప్పుడు వచ్చింది, ఎక్కడన్నా కేసు ఉందా అంటే ఏదో ప్రత్యేక హోదాకు సంబంధించి వాటికి సంబంధించి మామూలుగా ఏదో సెక్షన్ లో మామూలు కేసులు ఉన్నాయి తప్ప రెండు కేసులు ఆయన మీద ఎస్టీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అంజిబాబు గారి మీద ఏమీ లేవు. మరి ఎందుకు పబ్లిక్ మీడియా ఎదురుకుండా పబ్లిక్ గా లైవ్ టెలికాస్ట్ లో ఇంత పచ్చి అబద్ధాలు ఆడుతున్నారో నాకైతే అర్థం కావడంలా. ఆ మర్చిపోయాను, ఏమన్నా నేను రౌడీని అంటున్నారు కదా, మీకు ఎవరికైనా కనిపిస్తున్నానా? గాళ్ళలింగి, పెద్ద ఇక్కడ పెద్ద పుట్టు పుట్టుమచ్చ, స్కార్ఫ్ మెళ్ళో, ఘాటు, జార్ల బనీలు, ఒక లెదర్ బెల్ట్, ఒక లింగి, లేదంటే ఒక పది కేసులు నా మీద ఒక్క క్రిమినల్ కేసు అన్నా ఎక్కడన్నా ఉందా? ప్రత్యేక హోదా గురించి వాటి గురించి రైళ్లు ఆపినప్పుడు ఏదో రైల్వేకి సంబంధించింది ఏదో కేసు ఉంటే అది మా నా మీద కాదు, తెలుగుదేశం నాయకుల మీద, మా మీద, అందరి మీద, నా మీద, మింట పార్థసారథి మీద, ఇదే అంజిబాబు గారి మీద, అందరి మీద కలిపి ఒక కేసు పెడితే అది కొట్టేశారు. అది కొన్ని నా మీద ఏమన్నా ఒక క్రిమినల్ కేసు ఉందా, రికార్డు ఉందా? మీరు చూసుంటారు కదా, మీరు చూశారు కదా, సోడా బండి వాళ్ళు వాళ్ళు అందరూ వ్యాపారాలు చేసుకుంటున్నారో లేదో మీ కెమెరాలు అలా రోడ్డు పట్టు తీసుకుని వెళ్తే విజువల్ తీసుకుంటే తెలిసిపోతుంది. అది ఏమో చేస్తే చేయమన్నాడు, తప్పులేదు. ప్రజాస్వామ్యంలో ఎవరైనా ఎక్కడైనా పోటీ చేయొచ్చు, దానికి ఏం తప్పేం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని నేనేం ఓడించేయలేదు, పవన్ కళ్యాణ్ గారికి భయపడి నేను ఎక్కడికి పారిపోలా, నేనేమి పవన్ కళ్యాణ్ గారి మీద వెళ్ళి పోటీ చేయలా, ఆయనే మా మీద వచ్చాడు. అంజిబాబు గారిని తెలుగుదేశం క్యాండిడేట్ కింద, అలాగే వైసీపీ క్యాండిడేట్ కింద నన్ను, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలోనే ఫస్ట్ స్టేట్ లో నా టికెట్ అనౌన్స్ చేశారు ఆయన. అంటే ఆయన మా మీదకి వచ్చి పోటీ చేశాడు, మేము వెళ్ళి ఆయన మీద ఏం పోటీ పడలా, ఆయన మీదకి మేము యుద్ధానికి మేము వెళ్ళా, ఆయన మా మీద వచ్చి పోటీ చేశాడు. మా టికెట్ ఎప్పుడు అనౌన్స్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజా సంకల్ప యాత్రలో నా టికెట్ అనౌన్స్ చేశారు. నాగబాబు గారు వాళ్ళ సినీ ఫీల్డ్ వాళ్ళు పొలిటికల్ గా వాళ్ళు పబ్లిక్ ని ఫేస్ చేయలేరండి, వాళ్ళు పబ్లిక్ లో సమయం కేటాయించలేరు, కనీసం ఒక సెల్ఫీ ఫోటో కూడా ఇది ఇవ్వలేరు. ఇప్పుడు ఆయన ఐదేళ్ల క్రితం ఎంపీగా పోటీ చేశాడు కదా, పోటీ చేసిన తర్వాత ఈ నరసాపురం నియోజకవర్గానికి ఎప్పుడన్నా మళ్ళీ వచ్చాడా? కోవిడ్ సమయంలో కానీ, వరదల సమయంలో కానీ, తుఫాన్లు వచ్చి రైతులు ఇబ్బందులు ఉన్నప్పుడు కానీ, చేలు మునిగిపోయినప్పుడు కానీ, పంట దెబ్బతిన్నప్పుడు కానీ, అరే ఎప్పుడన్నా వచ్చారా? రానప్పుడు రాజకీయాల్లోకి ఎలాగా ప్రజలు ఓటు అడిగే హక్కు ఎలా ఉంటుందో చెప్పండి. నిత్యము కూడా ప్రజల్లో ఉండి అందుబాటులో ఉండి, నేను హాస్పిటల్ కి నాలుగు ఎకరాలు ఇవ్వడం కాదు, కాలేజీకి గతంలో కాలేజీకి సైట్ ఇవ్వడమే కాదు, నిజంగా సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు నీకు మంత్రి పదవి ఇస్తాను, జిల్లా కేంద్రం నర్సాపురం పెడతానంటే నా నియోజకవర్గ ప్రజలు, నా నియోజకవర్గం అభివృద్ధి, నా నియోజకవర్గం ప్రయోజనాలను దృష్టిలో పెట్టి నాకు మంత్రి పదవి వద్దు, నాకు జిల్లా కేంద్రమే కావాలి, తేడా పాడా వస్తే కనుక నాకు ఎమ్మెల్యే పదవి కూడా నేను రిజైన్ చేస్తానని చెప్పిన వ్యక్తిని నన్ను పట్టుకుని రౌడీ గోండా. అరే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్ని రాష్ట్ర స్థాయి ఉభయ రాష్ట్రాలకు సంబంధించిన మల్బార్ లాంటి మల్టీనేషనల్ సిఎంఆర్ లాంటి పెద్ద పెద్ద వ్యాపార సంస్థలన్నీ కూడా భీమవరం వచ్చినాయి. అది కాకుండా విశాఖ ఉండి నియోజకవర్గానికి సంబంధించి లేఅవుట్ వేసిన వారికి సంబంధించిన భూములు ఇంకొక కలెక్టర్ గారు అప్పుడు నలభై ఎకరాలు మనకు కేటాయిస్తే అదొక వంద ఎకరాలు, ఇది ఒక నూట డెబ్బై ఐదు ఎకరాలు, సుమారు నూట ఎనభై ఐదు ఎకరాలు భూమిని పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి కేటాయించడం జరిగింది. దాన్ని కూడా విమర్శ చేశారు. ఏదైతే రక్షణ మంచినీటి పథకానికి సంబంధించి సేకరించిన భూమిని ఇళ్ల స్థలాలకు ఇచ్చేస్తున్నారు విమర్శ చేశారు. మామూలుగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు విడిగా ఎదుర్కోలేక, ఎందుకంటే గతంలో జనసేన విడిగా పోటీ చేసింది, టీడీపీ విడిగా పోటీ చేసింది, బీజేపీ విడిగా పోటీ చేసింది పంతొమ్మిది ఎన్నికల్లో. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేము, జగన్మోహన్ రెడ్డి గారిని పోటీ, ఆయన మీద పోటీ అంటే కనుక ఒంటరిగా పోటీకి వెళ్తే ఆత్మహత్య సదృశ్యమే అని చెప్పి ఇదే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఆయన. అంటే ఎందుకది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఇచ్చాడంటే మాట తప్పడు, అమలు చేసి చెప్తాడు, మాట ఇస్తే మడమ తిప్పడు, చెప్పాడంటే చేస్తాడంతే. విశ్వసనీయతకి, ఎందుకంటే ఇచ్చిన హామీలు నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు చేశారు ఆయన. రెండు సంవత్సరాల కరోనాలో టైంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు దిగజారిపోయినా, దేశ ఆర్థిక పరిస్థితులు దిగజారిపోయినా, ప్రపంచ ఆర్థిక పరిస్థితులు దిగజారిపోయినా, ఎన్ని కష్టాలున్నా సరే ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి, విశ్వసనీయతకి నిలువుటద్దం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉన్నారు. నేను ఒకటి నాకు ఒక పవన్ కళ్యాణ్ గారి విషయంలో, ఆయన అభిమానించే వాళ్ళ విషయంలో, మరి ఇవాళ ముద్రగడ పద్మనాభం గారిని నిజంగా ఆ రోజుని చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ముద్రగడ పద్మనాభం గారు దగ్గర ఐదు వేల మంది పోలీసులు మోహరించి ఆయన్ని హాస్పిటల్లో అరెస్ట్ చేసి హాస్పిటల్లో పెట్టి వాళ్ళ కుమారుణ్ణి అరెస్ట్ అయ్యి వెళ్తుంటే, స్వచ్ఛందంగా అరెస్ట్ అయ్యి వెళ్తుంటే లాఠీలతో కొట్టి ముద్రగడ పద్మనాభం గారి భార్యని చెప్పడానికి వీలు కాని భాషతో పోలీసులతో దూషించి ఇన్ని చేస్తే కనీసం ముద్రగడ పద్మనాభం గారికి సంఘీభావం తెలియజేయడానికి వెళ్ళని వ్యక్తి, వంగవీటి మోహన్ రంగా గారిని హత్య చేసిన వ్యక్తితో చేతులు కలిపే ఇతను హరిరామ జోగయ్య గారు లాంటి ఒక సీనియర్ నాయకుడు, ఎనభై సంవత్సరాల పడి వయోవృద్ధుడు, ఆయన ఈయన కోసం ఒక మంచి సలహాలు ఇస్తే ఈయన సీఎం కావాలనే ఆలోచనతోటి పార్టీ పటిష్టం అవ్వడం కోసం సూచనలు ఇస్తే ఆయన్ని కూడా అవమానించిన వ్యక్తి. ఈయన ధోరణి చూసి మనం చెప్పుకున్నాం, ఎంతమంది పార్టీలోంచి అతన్ని ఒక కాపు సామాజిక వర్గం వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి కదా అనే ఆలోచనతోటి వెళ్ళిన వాళ్ళందరూ కూడా వెనక్కి ఎలా తిరిగి వచ్చేసారో మనం చూసాం. అంటే తన సొంత ప్రయోజనాల కోసం ఎందుకు మరి చంద్రబాబు నాయుడు గారికి ఇంతలాగా ఈల్డ్ అయిపోయింది మాకు అర్థం అవుతల. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏ వీడియోలు ఉన్నాయో, ఆయన ఏం బ్లాక్ మెయిల్ చేస్తున్నాడో, లేకపోతే ఎంత ప్యాకేజీ ఇస్తున్నాడో, అసలు ఎందుకు ఇలా ప్రవర్తన ప్రవర్తిస్తున్నాడో అనేది అసలు అర్థం కాని విషయం. అసలు పవన్ కళ్యాణ్ గారు ఆయన స్థాయి, ఆయనకున్న అభిమానులు అదన్నీ చూసుకుంటే మేము ఆ స్థాయి వ్యక్తులం కాదు, ఒక సామాన్యులం. అటువంటిది స్థాయి దిగజారి ఆయన నన్ను విమర్శించడం అంటే మరి ఇంకా ఆయన విజ్ఞతకే వదిలేయాలి. స్థానికంగా ఉన్నవాడు నన్ను తరిమికొట్టడం అసలు. ఇప్పుడు పక్కన ఉన్న అంజిబాబు గారిని ఇప్పుడు పార్టీలో జాయిన్ చేసుకున్న ఆయన్ని గతంలో కృష్ణా జిల్లా నుంచి తరిమి కొడితే ఇక్కడికి వచ్చేసాడు ఆయన. ఇప్పుడు ఆయన ఉద్దేశించాను ఉంటాడు, భీమవరం నుంచి తరిమి కొట్టాలి, తరిమితే పారిపోయేవాడిని కాదు నేను. నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడ ప్రజలతోటి అరే మా తాతయ్య కానించి కష్టపడి కింద నుంచి పైకి వచ్చినాడు. మేము కష్టపడి మరి ఏదైతే మేము సంపాదించుకున్న దాంట్లో ఎంతో కొంత గుడులకు కానీ అది కానీ ఎంతో కొంత ఎప్పటి నుంచి అప్పటి నుంచి ఎంతో కొంత మాకు తోచినంత దాన ధర్మాలు చేస్తూ మా బ్లడ్ లో ఉంది అది, మా వీక్నెస్ అది. నేను కాదండి బాబు, నేను అంత గొప్ప ఉండని నేను చెప్పుకోను. కానీ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి ఒక పాదయాత్ర, జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం, చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాలు, భీమవరం ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని నమ్మకపోవడం, భీమవరం ప్రజలు ఓడించారు. నేను ఆయన్ని తరిమి కొట్టేశాను, నేను అంత గొప్ప నేను చెప్పుకోను. కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం, అలాగే చంద్రబాబు నాయుడు మోసపూరిత వాగ్దానాలకి ప్రజలు విరక్తి చెంది, అలాగే పవన్ కళ్యాణ్ గారిని నమ్మకపోవడం వల్ల భీమవరం ప్రజలు నన్ను గెలిపించారు తప్ప నేను ఆయన్ని తరిమి కొట్టేయడం లేదా నేను ఆయన్ని ఓడించేయడం అటువంటి పెద్ద పెద్ద మాటలు మాత్రం నేను మాట్లాడే అంత కుసంస్కారిని మాత్రం కాదు సార్. ప్రజలు ఆశీర్వాదం, ఆ దేవుడు అనుగ్రహం ఉంటే మనం నిబద్ధతతోటి నిజంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా నియోజకవర్గ అభివృద్ధి కోసం, జిల్లా కేంద్రం కోసం మనం పనిచేసాం. ఇది భీమవరంలో జరిగిన అభివృద్ధి బయట నియోజకవర్గాలకి, బయట జిల్లా ప్రజలకు కూడా తెలుసు, భీమవరం ప్రజలకు కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చూపిన బాటలోనే కులం చూడొద్దు, మతం చూడొద్దు, పార్టీ చూడొద్దు అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ ఫలాలు అందించిన ఆయన వ్యక్తి. నేను అడుగుతున్నాను, ఏదంటే జనసేనకు సంబంధించిన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ, లేదా తెలుగుదేశం వారికి సంబంధించిన వాళ్ళు కానీ, లేదా భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ, లేదా సిపిఐ సిపిఎం పార్టీ వాళ్ళు కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కానీ అందరినీ అడుగుతున్నా, మీ ఇంట్లో మీకు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మంచి జరిగిందా లేదా? మీరు మంచి జరిగితే మీరు తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారికే, మరి కులం మతం పార్టీ చూడని వ్యక్తి ఆయన అలా చూడ అలాగా ఆలోచన చేసినప్పుడు మీరు పార్టీని వదలండి, కులాన్ని వదలండి, అన్ని వదిలి జగన్మోహన్ రెడ్డి గారిని బలపరచండి అని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.